రాజుల సొమ్ము రాళ్ళపాలు, ప్రజల సొమ్ము సాక్షిపాలు. ఇది జగన్మోహన్ రెడ్డి ఘనత. ఏంటంటే పేద ప్రజలకి ఇవ్వాల్సినటువంటి ఈ బటన్ నొక్కితే పడతాయి. సాక్షి పేపర్కి ఇవ్వాల్సినటువంటి అడ్వర్టైజ్మెంట్ డబ్బులు మాత్రం బటన్ నొక్కకుండానే పడతాయి. అది జగన్మోహన్ రెడ్డి ఘనత. జగన్మోహన్ రెడ్డి రూపాయి పెట్టుబడి లేకుండా సాక్షి పేపర్ని స్థాపించి వాళ్ళ తండ్రి పలుకుబడిని అడ్డం పెట్టుకొని ఆ రోజు ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి అంటే ఇతరులతో డబ్బులు పెట్టించి రూపాయి పెట్టుబడి లేకుండా సాక్షి పేపర్ని రన్ చేసి ఈరోజు వందల కోట్ల రూపాయలు సాక్షి పేపర్కి చేరే విధంగా. ఏంటంటే మొన్న ఈ సైకోరెడ్డిది పుట్టినరోజు జరిగింది. సైకోరెడ్డి పుట్టినరోజు జరిగితే ఎవరికయ్యా లాభం అంటే సైకోకే లాభం. ఎందుకు లాభం అంటే వందల కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంటు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్కన ఉన్నటువంటి తెలంగాణలో సాక్షి పేపర్ ఉంటే అక్కడ కూడా అడ్వర్టైజ్మెంటు. ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము. జగన్మోహన్ రెడ్డి తాత సొమ్ము కాదు. ఏమిటండి, ఇదిగో సాక్షి పేపర్లో జగన్మోహన్ రెడ్డిది పుట్టినరోజు శుభాకాంక్షలు, ఆ రోజు పథకాలు. ఎవడు బాబు సొమ్ము? ఇగో లోపటి పేజీలో ఇది. ఆయన తాబేదారుడు, అతని బినామీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన రాజ్యసభ సభ్యుడు. ఆయన ఏంటి, ఆయన ఒక అడ్వర్టైజ్మెంటు. ఈ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వగానే ఆయనకు రావాల్సినటువంటి కాంట్రాక్ట్ బిల్లులన్నీ కూడా ఇదవుతుంది. ఇగోండి ఇంకోటి, విడదల రజని ఆరోగ్య మంత్రి, గవర్నమెంట్ హాస్పిటల్లో ట్యాబ్లెట్లు ఉండవు. దేనికి? పోనీ పెద్ద పెద్ద వాటికంటే పర్లా, జ్వరానికి దగ్గుకు కూడా ట్యాబ్లెట్లు ఉండవు. కానీ అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడానికి డబ్బులు వస్తాయి. ఎందుకు వస్తాయంటే ఇది జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వెళ్తాయి. జగన్మోహన్ రెడ్డి బ్లాక్ వైట్ చేసుకుంటారు. రేపు ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి 200 నుంచి 300 కోట్ల రూపాయలు డంపు చేసుకొని ఉన్నారు. ఎందుకంటే ప్రజలలాగా వ్యతిరేకంగా ఉన్నారు. ప్రజల నుంచి మనకు ఓట్లు పడవు, ప్రజల్ని డబ్బుతో కొందాం అని ఒక మాయ ఐడియా వేసుకొని ఒక్కొక్క నియోజకవర్గానికి 200-300 కోట్ల రూపాయలు డంప్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి సభలకి జనం ఉండరు, కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కగానే చెప్తాడు. ఏం చెప్తాడు అంటే ఆంధ్రజ్యోతి పేపర్ గురించి చెప్తాడు, ఈనాడు పేపర్ గురించి చెప్తాడు, TV5 గురించి చెప్తాడు. ఎందుకు చెప్తారు? వాళ్ళు వాస్తవాలు రాస్తారు. వాస్తవాలు రాస్తే అసలు ప్రతి మీటింగ్లోని పత్రికల కోసం ఆ పత్రికలకు ఉన్నటువంటి స్వేచ్ఛాభావాన్ని నువ్వు ఎందుకు ఇచ్చేస్తావు? నీ సాక్షి పేపర్ పెట్టింది ఎప్పుడు? నీ సాక్షి పేపర్ పెట్టిన తర్వాత ఒక గ్రామ సర్పంచ్ వైసీపీ లేకపోతే జడ్పీటీసీ, ఎంపీటీసీ, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక మంత్రి గురించి ఒక చిన్న ఈ రాష్ట్రాన్ని దోచుకు తింటున్నారు. ఒక్క ముక్కన్నా నీ సాక్షి పేపర్లో కానీ నువ్వు రాసినట్టు చూపించగలిగితే నేను కూడా మీ సాక్షి పేపర్కి అడ్వర్టైజ్మెంట్లు ఇస్తా. నిజం చెప్తున్నా. అప్పుడు చూపించగలిగావా? చిన్న ముక్క రాయగలిగావా? మీరు చేసే అవినీతి, మీరు చేసే ప్రజా వ్యతిరేక విధానాలు అవన్నీ కూడా ఈ ఆంధ్రజ్యోతి, ఈనాడు, TV5, ABN వీటిల్లో వస్తే నువ్వు ఎక్కగానే అసలు పత్రికల గురించి ఎవరైనా మాట్లాడతారండి? వాస్తవాలు రాసే పత్రికల గురించి మాట్లాడతావు నువ్వు. ఇవాళ నీ పుట్టినరోజు అంటే వందల కోట్లు పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలా? అంగన్వాడీ టీచర్లకి జీతాలు లేవు, పారిశుద్ధ్య కార్మికులకి జీతాలు పెంచు, రాష్ట్రంలో ఈ కానిస్టేబుల్కి జీతాలు కట్ చేసావు, ఎస్ఐలకి జీతాలు కట్ చేస్తున్నావు, సిఏలకి జీతాలు కట్ చేస్తున్నావు. కానీ వందల కోట్ల రూపాయలు పేపర్లు అడ్వర్టైజ్మెంట్లు మాత్రం ఇచ్చుకుంటావు. సిగ్గులేదు నీకు? ఒక ముఖ్యమంత్రి చేసే పనేనాది? ఒక ముఖ్యమంత్రి చేసే పనేనా అని అడుగుతున్నా నేను. అదేంటంటే ప్రజల మీద భారాలేస్తావు. తట్టడు మట్టేసావా? ఇగో నీ పుట్టినరోజుకి నువ్వు ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్లు ప్రజలకు చూపించాలి నేను. ఈ డబ్బులతో తట్టడి మట్టి ఎక్కడ వేయచ్చు కదా నువ్వు. నీ పుట్టినరోజు సందర్భంగా ఇగోండి, నా పుట్టినరోజు సందర్భంగా నా సాక్షి పేపర్కి ఇవ్వట్లేదు ఈ వందల కోట్ల రూపాయలు, నేను పలానా చోట పోని నీ పులివెందుల్లోనే ఎక్కడో కాదు, పోని రాష్ట్రం అంతా నువ్వు తట్టడి మట్టి ఇవ్వు. ఇగోండి ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వం తరపు నుంచి ఈ గతుకుల రోడ్లో ఓ తట్టడి మట్టి వేస్తున్నాను అని చెప్తున్నావా? వేయగలవా? లేదు. ఎంతసేపు డబ్బుని ఏ విధంగా దోచుకోవాలి అనేది చేసి ఒక సైకో నువ్వు, ఒక సైకో నువ్వు. మాటతో చంద్రబాబు గారిని, లోకేష్ బాబుని, మళ్ళీ వాళ్ళతో ఏదైతే పొత్తులు పెట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళని విమర్శించడం తప్ప నీకు వ్యతిరేకంగా నువ్వు చేసే పరిపాలన ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతున్న పేపర్లను తప్ప ఏ ఒక్క మంచి పని చేసావు ఈ 4 సంవత్సరాలు 8 నెలల్లో? నువ్వు చెప్పు. పలానా పని చేశాను, పలానా ఇది చేశాను అని నువ్వు చెప్పు. సాక్షి పేపర్లో ఉన్నటువంటి సాక్షి కిరాయి వెబ్సైట్ ఛానల్ కూడా నెలకు కోట్లు దోచిపెడుతున్నాడు. దాదాపు 1300 యూట్యూబ్ ఛానల్స్, చిన్న చిన్న పత్రికలు దాదాపు వాటికి 3000 కోట్లు దోచిపోయి. ఎవడు బాబు సొమ్మే? జగన్మోహన్ రెడ్డి. ఎవడు బాబు సొమ్ము? మా సొమ్ము, ప్రజల్లో మేము ఒకళ్ళం. ఎవడు బాబు సొమ్ము? రేపు నువ్వు మళ్ళీ ప్రజలను మోసం చేయడానికి ఎవడు సొమ్ము దోచి పెడతావు నువ్వు? దా సత్తా. చంద్రబాబు నాయుడు గారు 96లో ముఖ్యమంత్రి అయ్యాడు, 99లో మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రిని చేశారు. అలాగావు నీకు దమ్ముంటే ప్రజల సొమ్ముతో ప్రజల్ని పక్కదారి పట్టించడానికి పబ్లిసిటీ కోసం, ముఖ్యంగా నీ సాక్షి ఛానల్, నీ సాక్షి టీవీ ఆ పేపర్ బతకడం కోసం ఎవడు బాబు సొమ్ము దారి మళ్ళిస్తావని నేను అడుగుతున్నాం. ఏ అంగన్వాడీ జీతాలు, అంగన్వాడీ టీచర్స్కి జీతాలు పెంచలేవా? ఎందుకు పెంచలేవు? సాక్షాత్తు నీ కడప జిల్లాలో ఉన్నటువంటి నీ నియోజకవర్గం అయినట్టు పులివెందుల్లోనే వాళ్ళు ధర్నా చేస్తున్నారు, అది నీకు తెలియట్లేదా? చెప్పు. నువ్వు చెవులు లేవా? చెవులు వినబట్లేదా? ఎందుకు నువ్వు ప్రజల్ని పక్కదారి పట్టించి నీ సాక్షి పేపర్కి దోచిపెడుతున్నావు? ఈ సొమ్ముని మొత్తం కూడా డ్రా చేసుకొని 100 అసలు ఎన్ని నువ్వు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయి జగన్మోహన్ రెడ్డి. నువ్వు అమ్మఒడికి ఇంత వేసాను అంటున్నావు, లేకపోతే నాన్న బుడ్డికి ఇంత వేసాను అంటున్నావు. నువ్వు ముఖ్యమంత్రి అయిన ఈ 4.5 ఏళ్లలో సాక్షి పేపర్కి నీ ప్రభుత్వం వైపు నుంచి ఎంత దోచి పెట్టావో ప్రజలకు చెప్పగల దమ్ము ధైర్యం ఉందా? మీ కుక్కలు వాగుతుంటాయి కదా, పెద్ద ధైర్యవంతుడు ఏదైనా ధైర్యంగా చేస్తాడని. నేను ఛాలెంజ్ విసురుతున్నా, సాక్షి పేపర్కి నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు సాక్షి పేపర్కి ప్రభుత్వ డబ్బుని ఎంత తరలించావో చెప్పగలవా? దా ఇవాళ ప్రజలకు తెలిద్ది.
సాక్షి పేపర్ని వాలంటీర్లతో సొంతంగా ప్రజల మీద రుద్దుతావు. సాక్షి పేపర్ ఎవడన్నా చదువుతాడా బుద్ధున్నవాడు? సాక్షి పేపర్ ఎవడన్నా బుద్ధున్నవాడు చదువుతాడా ఈ రాష్ట్రంలో? ఎందుకు నువ్వు ఈ పని చేసేది చెప్పు? ఆ సాక్షి పేపర్లో పెట్టుబడులు పెట్టిన దాంట్లో నీకు ఒక రూపాయి కూడా లేదు. ఇంకోటండి, విద్యాదీవెనకి మాత్రం ఏడాదికి 4 ట్రిప్పులుగా ఇస్తాడు, ఎందుకంటే పాపం దగ్గర డబ్బులు లేవు. సాక్షి పేపర్కి మాత్రం వెంటనే ఇస్తాడు. అంటే సాక్షి పేపర్ ఇస్తుంది కదా, సాక్షి పేపర్ ఇస్తుంది, పేదలకి డబ్బులు ఇవ్వడానికి చేతులు రావు. ఎవరు సొమ్మెత్తున్నావు నువ్వు? ఈ సంపద ఎవరు సృష్టించారు? ఈ సంపద 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు 16,000 కోట్ల రూపాయల అప్పులు ఊబిలో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని సంపద సృష్టించి ప్రజల గ్రహచారం బాగాక ఆయన ఓడిపోయాడు. ఎవరు ప్రజలు బాధపడుతున్నారు, ప్రజలు మోసపోయారు, నీకు ప్రజలు మోసపోయారు. ఆయన ఇది బాగాక ఆయనకే పర్వాలేదు, చంద్రబాబు నాయుడు గారికి ఏం పర్వాలేదు. చూశాక చంద్రబాబు నాయుడు శక్తి, నువ్వు తప్పుడు కేసులు పెట్టి నీ పత్రికల్లో నీ ఛానల్లో ఆయన గురించి తప్పుడుగా ప్రచారం చేసినా దాదాపు 70 పైగా దేశాల్లో ఆయన గురించి నిరసనలు వ్యక్తం చేశారు కదా. నువ్వు జైలుకు పోయావు, నీ గురించి ఎవడన్నా నిరసన వ్యక్తం చేశాడా? అసలు ఈ సాక్షి పేపర్ ఏంటి, దీని భాగోతం ఏంటి చెప్పండి? ఈ సాక్షి పేపర్కి ఎందుకు నువ్వు డబ్బులు తరలిస్తున్నావు దీన్ని చెప్పు. నువ్వు అన్ని రకాలుగా దోచుకోవడం కాకుండా సాక్షి పేపర్ని అడ్డం పెట్టుకొని ఇన్ని వేల కోట్లు ఎందుకు దోచుకోవడం? నీ సాక్షి పేపర్కి ఇచ్చే యాడ్స్ మిగతా పేపర్లకు ఎందుకు ఇవ్వట్లేదు? నీ సాక్షి పత్రికలో ఒక్క మంత్రి గురించి నీకు వ్యతిరేకంగా రాసావా? ప్రజలు గగ్గోలు పెడుతున్నారే నీ మంత్రుల గురించి, నీ ఎమ్మెల్యేల గురించి, నీ సర్పంచుల గురించి, నీ జడ్పీటీసీల గురించి, నీ ఎంపీటీసీల గురించి నువ్వు ఎందుకు రాయవు? అందులో నీ పేపర్లు ఎందుకు రాయట్లేదు? రాయాలి కదా. పత్రికలు అంటే ప్రజలు చదువుకోవడానికి కానీ నువ్వు చదువుకోవడానికి కాదు. సాక్షి పేపరు ప్రజలు చదువుకునే విధంగా ఉందా? జగన్మోహన్ రెడ్డి చదువుకోవడానికి కరపత్రంలాగా ఉన్నటువంటి పేపర్కి వందల వేల కోట్లు ఇలా దోచిపెడుతున్నావు, ఎందుకు దోచిపెడుతున్నావు అని మేము ప్రశ్నిస్తున్నాం ఇవాళ.
అదేంటంటే రేపు పెద్ద ఐటెం రాస్తాడు నా మీద, చూడండి కావాలంటే సాక్షి పత్రికలో రేపు పెద్ద ఐటెం రాస్తారు. వాళ్ళ గురించి మాత్రం నేను అసలు నేను చెప్పే ఛాలెంజ్ని ప్రజలు మాత్రం గ్యారంటీగా చూడాలండి. సాక్షి పేపర్ పెట్టిన కాంచి ఈ రోజు వరకు సాక్షి పత్రికలో వాళ్ళ సర్పంచులు కానీ, వాళ్ళ జడ్పీటీసీలు కానీ, వాళ్ళ ఎంపీటీసీలు కానీ, వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళ మంత్రుల గురించి కానీ మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఏమని ఈడు ఇలా చేశాడు, అలా చేశాడు, మమ్మల్ని నరకయాతన పెట్టాడు, మమ్మల్ని చంపుతున్నాడు, మమ్మల్ని పరుస్తున్నాడు అని. సాక్షి పేపర్ పెట్టిన కాంచి ఈ రోజు వరకు నువ్వు ఒక్క పేపర్లో కానీ ఇగో మా నాయకుడి గురించి రాసేమని చెప్పగల దమ్ము ఈ పిచ్చుకొక కొడాలని గాడు ఏదో వాగుతాడు 420 గాడు, నువ్వు చూపించగలవా? ఎరా కొడాలని, నువ్వు 420 గాడివి, సాక్షి పేపర్ కూడా 420ఏగా, నువ్వు చూపించి ఇదిగో మా పత్రిక మేము నిజాయితీ పరులం, ఈ నిజాయితీలో రాసామని చెప్పండి. ఇన్నర్ రింగ్ రోడ్లో కేసులో లోకేష్ నాన్ బెయిల్ వారెంట్ ఇవ్వాలని సిఐడి పిటిషన్. వీళ్ళకి ఇంక పని లేదుగా. వ్యవస్థల్లో మేనేజ్ చేయడం ఎవరండి సిఐడి? అసలుకి సిఐడి నాకు నోటీసులు ఇవ్వడానికి వచ్చి హైదరాబాదు సిఐడి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. మేము సిఐడి వాళ్ళని కూడా తప్పు పట్టట్లా. ఈ సైకో ముఖ్యమంత్రి అధికారులను పిలిచి వాళ్ళని వేధిస్తున్నాడు. రాష్ట్ర పోలీసులకు కూడా చెబుతున్నా, ఇంకో 3 నెలలే ఉంది ఈ ప్రభుత్వం. ఈ 3 నెలల్లో ఒక్కసారి పోలీసులు నా ఒక 2-3 రోజులు స్ట్రైక్ చేయండి, ప్రపంచవ్యాప్తంగా మీకు పేరు వస్తుంది. అరే ఈ సైకో మమ్మల్ని చాలా అసలు ఇంకో సంగతి ఏంటంటే, సైకో అనుకుంటున్నాడు పోలీసులు అడ్డు పెట్టుకుని తెలుగుదేశం పార్టీ నాయకులను ఇబ్బంది పెడుతున్నానని, కానీ ఈ సైకో పోలీసులను కూడా ఇబ్బంది పెడుతున్నాడు. అసలు వాళ్ళకి ఉద్యోగాలు చేసుకోవడానికే భయం వేస్తుంది. ఇవాళ యువగళం పాదయాత్ర సక్సెస్ అయ్యి లోకేష్ ఏముందలే ఏం పెడతాడులే అనుకుంటే, లోకేష్ బాబు గారు కుప్పంలో ప్రారంభించి వైజాగ్లో ఎండ్ చేస్తే రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి గ్రాఫ్ పెరుగుతూ ఉంటూ వస్తే భయపడిపోయి అరే లోకేష్ని కంట్రోల్ చేయాలంటే అలాగా అనుకుని ఈ సైకో ముఖ్యమంత్రి వాళ్ళ ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే విజయసాయిరెడ్డి, వీళ్ళందరిని ఒక 5 రెడ్లను కూర్చోబెట్టి ఏంటి ఈ లోకేష్ పాదయాత్రని మనం అడ్డ బ్రేక్ వేయాలి అంటే అందులో ఒక ఆయన లేచి, సీఎం గారు మీకు ఒక సలహా ఇస్తాను చేస్తారా అన్నాడంట. చెప్పండి అన్నాడంట. రాజశేఖర రెడ్డి గారు చనిపోతే నువ్వు పక్కన, మనం పక్క నుండి సంతకాలు పెట్టించాము, మనం రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని మన వైపు తిప్పుకుందామని మనం చేసాము. కానీ చంద్రబాబు నాయుడు కుటుంబం అలాంటిది కాదండి. ఏ మాట కామాట అంటే 10 మంది ఉన్నప్పుడు ఒకరి గురించి ఒకరు నిజాలు మాట్లాడుకుంటారు కదా. చంద్రబాబు నాయుడు కుటుంబం కొద్దిగా ఎఫెక్షన్స్, నైతిక విలువలు వాళ్ళకున్నాయి. లోకేష్ని పాదయాత్ర బ్రేక్ చేయాలంటే చంద్రబాబు నాయుడు మీద అక్రమ కేసు పెట్టి లోపడేస్తే డెఫినెట్గా ఆపుతాడండి అన్నంట. ఆపుతాడంటావా? మరి మొన్న రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు నేను సంతకాలు పెట్టించానుగా, ఒకవేళ అలాగే లోకేష్ ఇంకా పాదయాత్ర చేసుకొని ముందుకెళ్తే ఇంకా జనప్రపంచం ఎక్కువైద్దిగా అని అంట. లేదు లేదండి, మనకే వాళ్ళకి తేడా ఉంది, ఏ మాట మాట చెప్పుకోవాలి, మనలోనే మనం ప్రెస్ ముందు మాట్లాడట్లేదు కదా. లోకేష్ డెఫినెట్గా ఆపుతాడండి అని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దానికి ఓటేశారు. ఓటేస్తే ఎమ్మెల్యే అక్రమ కేసు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని లోపడేసి తాత్కాలికంగా లోకేష్ బాబు పాదయాత్రకి బ్రేక్ చేశారు. సరే, దైవ సంకల్పం, ఆయన బయటకు వచ్చాడు, ప్రజలు చూశారు, ఆయనకు బ్రహ్మరథం పట్టారు. వెళ్తా మళ్ళీ లోకేష్ బాబు పాదయాత్ర స్టార్ట్ చేశాడు. అసలు లోకేష్ బాబు గారి పాదయాత్రకి ప్రజల బ్రహ్మరథం పెట్టడమే కాకుండా కనీ విని ఎరగని రీతిలో యువగళం పాదయాత్ర ముగింపు సభకి ప్రజలు స్వచ్ఛందంగా తిరిగి వస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి లోకేష్ బాబు అంటే ఉత్స పడిపోతుంది. పడిపోయి ఎమ్మెల్యే లోకేష్ బాబుని ఇన్నర్ రింగ్ రెడ్డి కేసులో ఎలాగైనా సరే లోపడేపించాలని సిఐడితో మళ్ళీ పిటిషన్ వేయించాడు. ఎంత చూడండి, ఇదంతా మీరు వినాలి. ఇదంతా మనిషికి మనిషికి విలువలు, మనుషులు మనుషుల మనస్తత్వాలు ఎలాగుంటాయి అనేది వినాలి. అదే తల్లిని చెల్లినే ముఖ్యమంత్రి అయిన తర్వాత తన్ని తరిమేసినటువంటి వాడు ఇవాళ మీరు ప్రజలకు నువ్వేం మేలు చేస్తావు? నీకు చమరగీతం పాడేశారు ఆల్రెడీ ప్రజలు. ఆల్రెడీ నీకు తెలుస్తుందో లేదో నీ పక్కన వాళ్ళు తెలుసు. ఇవాళ చూడండి, నువ్వు ఇంతమందిని తెస్తున్నావు, ఏదో ఒకలే ఇద్దరు తప్ప ఎవడన్నా మాట్లాడుతున్నాడా నీ మీద? ఎందుకు మాట్లాడట్లేదో తెలుసా? అమ్మాయ్యా బతికిచ్చావు బాబు, నాకు టికెట్ అవ్వకుండా. నాకు టికెట్ ఇస్తే ఓడిపోవడం ఖాయం, చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయం, కాబట్టికి నన్ను బతికించావు బాబు అనుకుంటున్నారు తప్ప నువ్వు టికెట్ ఇవ్వకపోతే నేను చచ్చిపోతాను లేదా నాకు ఇంకేమైనా ఉందా అని ఎవరు బాధపట్ల. ఎవరికాలు స్వచ్ఛందంగా మైకుల ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. నాకు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వకపోతే నేను త్యాగం చేయడానికి రెడీగా ఉన్నాను. రాజకీయ పార్టీలో చూసారా, జగన్మోహన్ రెడ్డి దెబ్బకి జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలు ఎంత వ్యతిరేకతగా ఉన్నారో ఇవాళ ఏ రాజకీయ పార్టీలో జరగనటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ బైకుల ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. అంటే ఇవ్వకపోతే టికెట్ ఇవ్వకపోతే హాయిగా ఉంటుంది, ఓడిపోయామని పేరు లేకుండా ఉంటుందని ఎవరు కాదు నేను త్యాగానికి రెడీ, నేను త్యాగానికి రెడీ, నేను త్యాగానికి రెడీ అన్నాడు. తెలుగుదేశం పార్టీలో త్యాగాలకు రెడీగా ఎవరు లేరు. ఎందుకు లేరు? తెలుగుదేశం బీఫారం చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి, ఏ బుద్ధాయంకన్న నీకు ఇచ్చాపురం టికెట్ ఇచ్చానా, నువ్వు వెళ్ళిపోయి అక్కడ చేసుకోంటే, అసలు బుద్ధాయంకన్న ఎక్కడున్నాడు, ఏంటి ఎక్కడోడు, ఏంటి ఇచ్చాపురం ఎక్కడుంది, ఏం లేకుండా అక్కడికి వెళ్ళి నామినేషన్ దాఖలు చేస్తే అసెంబ్లీలో కూర్చుంటా, పార్లమెంటు సీట్ ఇస్తే పార్లమెంట్లో కూర్చుంటా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి బీఫారానికి అది విలువ, నీ బీఫారానికి విలువ లేదు. కాబట్టి ఆఖరికి రోజా కూడా నేను త్యాగానికి రెడీ అంటుంది. మంత్రి పదవి ఇవ్వకపోతే కళ్ళ నీళ్ళు పెట్టుకున్న రోజా కూడా నా టికెట్ ఇవ్వకపోతే పర్లేదు అంటుంది. చలబోయిన వేణుగోపాల్ రెడీ అంటున్నాడు, ఇంకొక ఆయన రెడీ అంటున్నాడు, పేరు నాని రెడీ అంటున్నాడు, కొడాలి నాని రెడీ అంటున్నాడు. అందరు రెడీ, టికెట్ ఇవ్వకపోతే త్యాగానికి రెడీ. త్యాగం కాదు అది, ఓడిపోతామనే భయం. నువ్వు 175 మంది మార్చినా ఓకే అంటారు అందరూ, ఎందుకంటే ఎలా ఓడిపోతున్నారని ప్రజలు ముందే గ్రహించారు వీళ్ళు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నీ సాక్షి పేపరు నువ్వు ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు ప్రజల డబ్బు, ప్రభుత్వంలో ఉన్నటువంటి డబ్బు ప్రతీది కూడా ప్రజల డబ్బే. ప్రజల డబ్బు ఎంత నీ పత్రికకి ఇచ్చావో దమ్ము ధైర్యం, మీ వాళ్ళు మాట్లాడతారు కదా, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎంత ఇచ్చావో ప్రజలకి చెప్పు. నువ్వు ఆంధ్రజ్యోతి, ఈనాడు, ABN, TV5 గురించి మాట్లాడే ముందు నీ పత్రిక గురించి మాట్లాడి మళ్ళీ వాళ్ళ గురించి మాట్లాడు. ఇది జగన్మోహన్ రెడ్డి నీ పేపరు నీకు ఇక ప్రభుత్వం పోయాక అది మూతపడ్డం ఖాయం. ఎందుకంటే ప్రజలు ఊరుకోరిక. ప్రజలు అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడి బొమ్మ చూడడానికి కూడా ఇష్టపడరు. నేను చెప్తున్నాను, ఇది రాసుకోండి ఇది. Okay brother, thank you.
ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన జగన్మోహన్ రెడ్డికి వారెంట్ ఇవ్వాలంటారా?
ప్రజాధనాన్ని నాన్ బెయిల్ వారెంట్ ఏంటమ్మా? జగన్మోహన్ రెడ్డికి శిక్ష వేస్తే 10 జన్మలకు సరిపోదు, అన్ని శిక్షలు వేస్తారు. జగన్మోహన్ రెడ్డికి వారెంట్లు బోరెంట్లు లేవు. ఇక లోపలికి వెళ్ళాడంటే ఇక బయటికి రావడం అనేది జరగదు. 10 జన్మలకు సరిపడా పాపం చేశాడంటారు చూసారా? 10 జన్మలకు పాపం చేశాడు, 10 జన్మలకు సరిపడా ఆస్తులు దోచుకున్నాడు, తరతరాలు తరగని ఆస్తులు దోచుకున్నాడు. కాబట్టి జైలు శిక్ష కూడా అలాగే ఉంటుంది జగన్మోహన్ రెడ్డికి.